ఈరోజు చేయబోయేది నేను సుండకాయని, అంటే తమిళనాడు స్పెషల్ ఇది. అంటే తమిళనాడులో చేస్తారు బాగా. మేము నాకు వచ్చింది కాబట్టి ఇది నాకు చాలా ఇష్టము. చపాతీలకి, రైస్లకి అన్నిట్లో బాగానే ఉంటుంది. చాలా హెల్త్కి మంచిది. అది చిన్న చిన్నగా ఉంటుంది, వంకాయ చెట్టు లాగానే ఉంటుంది. ఇది ఎక్కడంటే రోడ్డు మీద దొరుకుతుంది, అడవులలో చాలా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు అవి చిన్న చిన్నగా అన్నీ ఇడిపించుకొని ఆ రోట్ల, చిన్న రోట్లో దంచాలి. దంచి చూపిస్తా ఆగండి. ఇడిపించుకోనాలి మొత్తం దంచి చూపిస్తా. దంచి ఆల్రెడీ నేను దంచి పెట్టినా, మీకు చూపిద్దామని కొన్ని దంచి చూపిస్తాను. నేను ఆల్రెడీ దంచి పెట్టుకున్నా, చూపిద్దామని దంచుతున్నా మీకు. ఇది 3-4 సార్లు కడగాలి మంచిగా వాటర్ పోసుకొని. ఆ గింజలు ఉంటాయి, వంకాయ గింజల్లాగా ఉంటుంది, చేదు వస్తాయి మళ్ళీ లేకపోతే గింజలు ఉంటే. నాకు గింజలు నచ్చదు కాబట్టి మంచిగా నీట్గా కడుక్కొని వస్తాం. ఒకసారి చూపిస్తా ఆగండి. కడుక్కొని వస్తా. వాటర్ పోసి 3-4 సార్లు కడగాలి. పిసికి పిసికి మంచిగా 3-4 సార్లు కడిగితే గింజలు పోతుంది, లేకపోతే సగం సగం లోపల అట్లే ఉండిపోతుంది. అది కడుక్కొని వచ్చేసిన, పొట్టు మొత్తం ఉంది, గింజలు మొత్తం ఏం లేదు. నీట్గా శుభ్రంగా కడుక్కొని వచ్చేసిన. చాలా హెల్త్కి బాగుంటుంది, మంచిది. కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు పక్కలో ఇంకో కడాయి పెట్టుకుందాం. వాటర్ పోసి పెట్టుకుంటాం. ఈ సుండకాయ ఉంది కదా, ఈ సుండకాయ దాంట్లో వేసి ఒక 10 నిమిషాలు ఉడకబెడదాం. ఇప్పుడు ఈ కడాయిలో ఒక 4 స్పూన్లు నూనె పోద్దాం. ఆవాలు 1 స్పూన్, 2 స్పూన్లు మినప్పప్పు మంచిగా దోరగా వేంపుదాం. ఉల్లిపాయలు ఒక 2, ఎన్ని కావాలో అన్ని ఉల్లిపాయలు వేసుకోవచ్చు, కొద్దిగా వేసుకుంటే బాగానే ఉంటుంది. ఒక 2 ఉల్లిపాయలు సరిపడా మంచిగా దోరగా వేంపుదాం. పచ్చిమిరపకాయలు ఒక 4 మంచిగా ఫ్రై చేద్దాం. కరివేపాకు కొద్దిగా, ఎల్లిపాయలు కచ్చపిచ్చగా ఒక 4 ఎల్లిపాయలు, ఒక కప్పు టమాటా, 2 టమాటాలు, ఒక గిన్నెలో ఉడకపెట్టింది ఒక గిన్నెల జాలి గిన్నెలో వడపోసుకుందాం. చల్లారినాక కూరలో వేద్దాం. ఒక 5 నిమిషాలు మంచిగా కలుపుదాం. మంచిగా దగ్గరికి అయితే కలిపి ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం, చిటికెడు పసుపు వేద్దాం, ఒక స్పూన్ కారం వేద్దాం. మంచిగా ఫ్రై చేద్దాం. ధనియాల పొడి సగం స్పూన్, చింతపండు కొద్దిగా నానబెట్టి పెట్టిన ఆ రసం కొంచెం పోద్దాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం. కొంతమంది పుల్లగా తింటారు, కొంతమంది పుల్లగా ఎక్కువ తినరు. ఎవరి ఇష్టం వాళ్ళు కొద్దిగా వేస్తే బాగుంటుంది టేస్ట్. మూత తీసి మళ్ళీ కలుపుదాం. ఇప్పుడు పక్కలో పెట్టుకుందాం. నువ్వుల పొడి వేంపుకుందాం. కొద్దిగా నువ్వులు ఒక 2 స్పూన్లు నువ్వులు కడాయి పెట్టుకుందాం. ఒక 2 స్పూన్లు నువ్వులు వేంపుకుందాం. నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. దూరగా వేంపుకుందాం నువ్వుల పొడి. అయిపోయింది. ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టి ఇట్లా పెడదాం. మగ్గిపోయింది, మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు నువ్వులు మిక్సీలో వేసుకుని వచ్చిన ఇప్పుడు నువ్వుల పొడి వేద్దాం. కొద్దిగా కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. ఇది తమిళనాడు స్పెషల్. ఎలా ఉందో మీకు మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి. Thank you.